gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం తొలి ఏకాదశి ఉపవాస దీక్షలోని కొన్ని ముఖ్య విషయాలను గురించి తెలుసుకుందాం. అన్నం తినకుండా నిరాహార దీక్షతో శరీరం క్షీణించడం ఒక ఎత్తు, ఉపవాసం వలన అనగా ఈశ్వరోపాసన వలన శరీరం క్షీణించడం ఒక ఎత్తు. ఉపవాసం వలన శరీర బలం తగ్గవచ్చు, కానీ లోపల ఉన్న ఈశ్వర తేజస్సు పెరుగుతుంది. కారణం, ఉపవాసం అనగా అర్థం ఉప అనగా సమీపంలో, వాసము అనగా నివసించుట అని అర్థం. అనగా ఆ భగవంతునికి దగ్గరగా నివసించుట అని అర్థం. ఉపవాసం ఉన్నప్పుడు సాత్విక పదార్థం తీసుకోవచ్చు. అది శరీరాన్ని నిలబెట్టడానికి కావాల్సిన శక్తి కొరకు ఈశ్వర అనుగ్రహంగా తినాలి. ఆ ఓపికతో శరీర మధ్య అనుకూలతలకు ఇది ధర్మ సాధనం కాబట్టి భగవతారాధన చేయడం ఉపవాసం. ఉపవాసం ఉన్నవారు ప్రకృతి సహజమైనవి అనగా పండ్లు, పాలు, నీరు తీసుకోవచ్చు. ఇందులో భాగంగా పేలాల పిండిని కూడా తీసుకుంటారు. ఇది కూడా సాత్విక పదార్థమే కనుక తప్పనిసరిగా తింటూ ఉంటారు. ఇది ఒక ఆచార నియమంగా పూర్వకాలం నుండి వస్తుంది. ఇందులో ఉప్పు, కారం, నూనె లాంటివి వేయరు మరియు కాల్చబడినవి తినకూడదు కనుక సాత్విక ఆహారంగా పేలాల పిండిని కూడా తీసుకుంటారు. హిందూ భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగలు, పర్వదినాలలో ఏకాదశి ఒకటి. ప్రతి ఏకాదశికి కొంతమంది ఉపవాసం ఉంటూ ఉంటారు. ఇలా ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువు సేవలో నిమగ్నమవుతారు. ఇక తొలి ఏకాదశి వచ్చిందంటే దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ కనిపిస్తూ ఉంటాయి. అందరి మనసులు పవిత్రతతో శ్రీ మహావిష్ణువుని ధ్యానించడంలో ఆనందంగా ఉంటూ ఉంటుంది. ఇక తొలి ఏకాదశినాడు అందరూ ఉపవాసం ఉంటారు కనుక ఆ రోజు పండ్లను, పాలను తీసుకొనవచ్చు. కానీ దేవునికి మాత్రం నైవేద్యంగా చక్కెర పొంగలిని కూడా పెడతారు. ఎందుకు అనగా చక్కెర పొంగలిలో వాడే పాలు, గోధుమ రవ్వ అనేవి సహజంగా తయారైన పదార్థాలు కాబట్టి ఎలాంటి తప్పు ఉండదు. దీని వెనుక కూడా ఒక వృత్తాంతం ఉంది. కారణం, ఇంట్లో వృద్ధులు కానీ అనారోగ్యం ఉన్నవారు కానీ ఉన్న ఎడల ఉపవాసం చేయలేనివారు అయినా దేవునికి పెట్టిన ఈ చక్కెర పొంగలి నైవేద్యాన్ని వారు తినడం కోసం ఈ విధంగా పెడుతూ ఉంటారు. ఈ చక్కెర పొంగలిలో కూడా గోధుమ రవ్వను ఉపయోగిస్తారు కాబట్టి ఎటువంటి తప్పు ఉండదు. పూర్తి ఉపవాసం అంటే రోజంతా ఉపవాసం చేసిన వారు మర్నాడు పూజ అనంతరం దేవునికి పొంగలిని, దానితో పాటు ఏదైనా పిండి వంటను చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి బ్రాహ్మణునికి స్వయం పాకమిచ్చి ఆ తరువాత ద్వాదశి గడియల్లోనే ఉపవాసాన్ని విరమిస్తూ ఉంటారు. ఒక పురాణ కథలో ఈ విధంగా చెప్పబడింది. ఏంటండి అని అంటే, మహావిష్ణువు వరంతో అన్నంలో దాగి ఉన్న పాపపురుషుడు బ్రహ్మ పాలభాగం నుంచి కిందపడిన చెమట బిందువులో అవతరించిన రాక్షసుడు తమ నివాసానికి చోటు ఇవ్వమని అడిగాడు. అప్పుడు బ్రహ్మ ఏకాదశినాడు భుజించేవారి అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడు. దీంతో ఈ రాక్షసులిద్దరూ ఆ రోజు అన్నంలో ఉంటారు కాబట్టి ఉదరంలోనికి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలుగజేస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాయి. అందుకని సాత్విక పదార్థాలను తీసుకుంటూ ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. వయసులో పెద్దవారు, అనారోగ్యం ఉన్నవారు ఉపవాస దీక్షను కొనసాగించుటకు ఆ స్వామికి నైవేద్యంగా పాలు, పంచదార, గోధుమ రవ్వతో చేసిన పొంగలిని నైవేద్యంగా సమర్పించి ఈశ్వర తేజస్సు కోసం ఆ ఆహార పదార్థాలను తీసుకుంటారు. ఈ దీక్షను ఈ విధంగా కొనసాగిస్తూ ఉంటారు. ఓం నమో నారాయణాయ, హరి ఓం తత్సత్.